హాయ్ అండి, welcome to Ratna's kitchen. ఇప్పుడు మనం ఏం పచ్చడి తయారు చేసుకోబోతున్నామో చూడండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వామాకులు తెలుసు కదా మనందరికీ. ఈ వామాకులు కోసి తెచ్చుకుని శుభ్రంగా ఇలా ఒక్కొక్క కోసుకుని కడిగేసుకుందాం శుభ్రంగా. ఈ వాటర్ తోటి నీట్గా కడుక్కుంటే ఇసుకంతా పోతుంది. నాలుగైదు సార్లు కడుక్కోవాలి. ఈ ఆకు వాటర్లో మరగబెట్టుకుని తాగితే కొలెస్ట్రాల్ కూడా ఉండవు. బీపీకి షుగర్కి కూడా చాలా మంచిదంట ఈ ఆకు. నేనైతే ఫస్ట్ టైం చేశాను. అమ్మో తినలేమేమో, ఘాటు ఘాటుగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వామాకు పచ్చడి చాలా బాగుంది. టిఫిన్లోకైనా రైస్లోకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కడిగి పెట్టుకుని ఇలా మెసబుట్టలో వేసేసుకుంటే వాటర్ వెళ్ళిపోతాయి కదా. ఆ వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి బయటికి వెళ్ళిపోయే వరకు. ఈలోపు మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ధనియాలు, జీలకర్ర, మినపప్పు వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకుని వేపుదాము వీటిని. కారపొడిలాగా చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మినపప్పు వేసాం కదా, లాస్ట్లో ఎండుమిర్చి వేద్దాము. దోరగా వేగితే బాగుంటాయి, మాడనివ్వకుండా. ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మిరపకాయలని మాడకుండా ఇలా సిమ్లో పెట్టి వేగనిద్దాం. ఇవి వేగిన తర్వాత దీన్ని కారపొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. వేపి పక్కకి తీసేద్దాం. ఇందులోనే కొంచెం చింతపండు వేసేసుకుందాం. పచ్చడి కూడా పాడవకుండా చాలా రోజులు ఉంటుంది. కారపొడి కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట అయినా నిల్వ ఉంటుంది. ఇలా కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. ఈ చింతపండు వేసిన తర్వాత కొంచెంసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు అవన్నీ తీసేసాం కదా. మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకుని ఈ వామాకు కడిగి పక్కన పెట్టాం కదా, దీన్ని ఇందులో వేసేద్దాము. వేసి వేగనిద్దాం. దీన్ని కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. మెత్తగా ఉంటుంది ఆకు, ఊరికే మగ్గిపోద్ది, తొందరగానే మగ్గిపోతుంది. ఈ ఆకంతా వేసేసుకుందాం. వేసిన తర్వాత ఇదిగోండి ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసి కొంచెం ఒకసారి ఇలా కదుపుదాం.
ఇది బీపీకి, షుగర్కి, కొలెస్ట్రాల్కి కూడా చాలా మంచిదంటండి ఈ ఆకు. మంతెన సత్యనారాయణ గారి వీడియోలో చూశాను నేను. చూసిన తర్వాత నేను ఈ పచ్చడి కూడా ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇవి వేగిన తర్వాత దీన్ని మిక్సీకి వేసేసుకుందాం. పక్కకు పెట్టుకుందాం కదా. మిరపకాయలు, ధనియాలు ఇవి వేపినవి మిక్సీకి వేసేసుకుందాం. ఈ వామాకు కూడా వేసేసుకుందాం. ఇది నలిగిన తర్వాత మనకి ఎంత కారం కావాలో అంత కారం సరిపడగా తీసుకుని మనం టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా మిక్సీకి వేసేసుకుందాం. మగ్గబెట్టిన ఆకుని ఇలా మెత్తగా నలిగిపోయిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే అయినా బాగుంటుంది. తాలింపు పెట్టకపోయినా బాగుంటుంది ఆయిల్ వద్దనుకుంటే, లేకపోతే ఇలా తాలింపు పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ వామాకు పచ్చడి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Next video.